ఏవైతే గతంలో ఇచ్చిన హామీలు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తారని వస్తాడా? అలాగే అమ్మని చెల్లిని కూడా తీసుకొని వస్తాడా? ఆ రెండు విషయాల మీద క్లారిటీ తీసుకోండి ఫస్ట్ వీళ్ళ దగ్గర.
ఇప్పుడు నేను ముగ్గురు పిల్లల్ని తీసుకుని వస్తారా అని అన్నాను అనుకో,
Right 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 okay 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 okay
తలకాయ ఆడబెట్టుకుంటారు. మీకు మీరు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే నేను కూడా పద్ధతిగా మాట్లాడతా.
సార్, నేను మీ అంత సంస్కారహీనంగా
right. Keerthana గారు, వెంకటరెడ్డి
ఆహా, ఇప్పుడు మొదటి భార్య గారు లేరు, రెండో
నా
గారు,
భార్య తీసుకొని వస్తారా?
స్టేట్మెంట్ మీకు చెప్తాను,
wait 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 okay
మొదటి భార్య డైవర్స్ అయింది కదా, రెండో వాళ్ళు
నా statement మీకు చెప్తున్నాను,
wait అండి.
తీసుకొని వస్తారా?
కీర్తన గారు, కీర్తన గారు,
పద్ధతిగా నేను మాట్లాడుతున్నాను.
ఏ మహిళగా
మీలాగా
కీర్తన గారు, పాయింట్
మీకు ఇదే
మాట్లాడుతున్నాను.
wait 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 wait.
నేర్పినట్టున్నారు జనసేన వాళ్ళకి సంస్కారం.
వాళ్ళ చెల్లి, వాళ్ళ తల్లి, వాళ్ళ భార్య ముగ్గురు సపోర్ట్ చేశారు. అలాగే వస్తారా? అవే హామీలు ఎత్తుకొని వస్తారా అని అడుగుతున్నా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కుటుంబంలో ఉన్న అందరినీ, పాత కుటుంబాలని, ఇంకేదన్నా ఉంటే ఆ కుటుంబాలు కూడా తీసుకొని వస్తారా?
దానికి ఆన్సర్ చేయగలిగితే చెయ్యండి, లేదా కామ్గా కూర్చోండి, లేదా కామ్గా ఉండండి. మాకు కుటుంబంలోనే వ్యతిరేకతను ఒప్పుకోండి. మా కుటుంబమే అరుపులతో, మీ అరుపులకి ఎవరు లెక్క చేసే వాళ్ళు ఇక్కడ లేరు.
చెప్పండి. మాట్లాడతానండి.
కానీ ప్రజలకు ఏం కావాలో ఆలోచించండి మీరు.
మేము తెలుగుదేశం వాళ్ళు కొడితేనే మీరు లెక్క చేయట్లా, మా అరుపులను ఎందుకు లెక్క చేస్తారు? తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టే, జనసేన వాళ్ళు కొడితేనే మీరు లెక్క చేయరు. వాళ్ళకి అలవాటు అయిపోయింది మీకు. మా అరుపులతో మీకేం పని?